ఎవరి దగ్గర mobile?
This great program.
Next carrom first prize goes to Dr. V. Shruti ma'am and Srimati Chetana AO Warangal. And second prize goes to Sri Priya AO and Srimati Saujanya AO. And third prize goes to K. Siri, Assistant Executive Engineer, PR Department, Warangal, and Dr. Sri Lakshmi ma'am and Engineer Srivani Pavitra, Assistant EE from Warangal. Next, lemon and spoon.
ఆగండి, ఆగండి, మధ్యలో రాకండి మేడం. ఒక నిమిషం ఉండండి, ఉండండి, ఒక నిమిషం ఉండండి. చూసుకోండి, ఫోటో తీయలేదు, మధ్యలో రాకండి. ఓకే. వెళ్ళండి మళ్ళీ ఒకసారి వన్ మోర్.
Carrom second prize goes to Srimati Sripriya AO Warangal and Srimati
మధ్యలో రాకండి మేడం.
Saujanya AO.
Most importantly, all the staff, మన జిల్లా వరంగల్ అండ్ హనుమకొండ జిల్లా సైడ్ నుంచి వచ్చిన స్టాఫ్, మహిళా స్టాఫ్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండ్ మీకు అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు not just మనకి ఈ లాస్ట్ 3 డేస్ ఇక్కడ ఉన్న మహిళా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కేపబిలిటీ, వాళ్ళ స్కిల్లే కాకుండా మిగతా అన్ని రంగాల్లో వాళ్ళ స్కిల్స్ అండ్ కెపాసిటీస్ చూపించడం జరిగింది. స్పోర్ట్స్లో అవ్వచ్చు, కల్చరల్స్లో అవ్వచ్చు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడంలో ఆర్గనైజేషన్ స్కిల్స్ అవ్వచ్చు, అన్నిట్లో కూడా ముందుకొచ్చి చాలా ఎంతూజియాజంతో మీరందరూ పార్టిసిపేట్ చేయడం, it is a very happy thing to see all of you coming forward. And first thing that I would like to say is, ఇక్కడ ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరైతే వర్క్ చేస్తూ, అది కూడా గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తూ ఇంత సక్సెస్ఫుల్గా కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ లెవెల్లో, కొంతమంది ఇంకా కింద లెవెల్స్లో పనిచేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక రోల్ మోడలే మనకి సొసైటీలో. Because మీరందరూ కూడా కష్టపడి చదువుకొని ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరందరూ కూడా సోషల్ సర్వీస్ అంటే గవర్నమెంట్ సర్వీస్ ద్వారా సోషల్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సొసైటీలో ఒక రోల్ మోడల్ ఈరోజు. And for that I would like to congratulate each and every one of you. And ఈరోజు టీజీఓస్ మోస్ట్లీ ఆఫీస్ బేరర్స్ అందరూ మేల్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉమెన్స్ డే అనేది ఆర్గనైజ్ చేస్తున్నందుకు I would like to appreciate TGOs.
Yesterday also మా మదర్తో మాట్లాడుతున్నప్పుడు she was also saying that Women's Day అనేది ఏ రోజైతే మెన్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారో అదే మనకి కరెక్ట్ ఉమెన్స్ డే అవుతుంది అని చెప్పి. సో ఈరోజు all the office bearers, men ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ ఉమెన్స్ డే అందరితో పాటు సెలబ్రేట్ చేసుకున్నందుకు I would really like to convey my regards to all the officers present here. And coming to the main aspect, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆపర్చునిటీస్ అవైల్ చేసుకొని ఈరోజు వర్క్ చేస్తున్నారో దాంట్లో ఇంకా పెద్ద ఎత్తుకి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి కావాల్సిండేది సపోర్ట్ ఒకటి, సేఫ్టీ ఒకటి. సో ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనకి ఆఫీసర్స్లో మనకి మేల్ ఆఫీసర్స్ అవ్వచ్చు ఆర్ లేడీ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనం ఎన్ని స్టెప్స్ అయితే తీసుకుంటామో, ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటామో, మనం అంత మంచిగా ఫెసిలిటీస్ కలిగేయడం జరుగుతుంది. విత్ రెస్పెక్ట్ టు సపోర్ట్, మనకి ఆఫీస్ లెవెల్లో సపోర్ట్ మీ దగ్గర ఉన్న విమెన్ ఎంప్లాయీస్ అవ్వచ్చు ఆర్ మీరు పనిచేస్తున్న ఎనీ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఉన్న విమెన్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, వాళ్ళకి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు? It could be sometimes related to office hours flexibility అవ్వచ్చు, మెటర్నిటీ లీవ్ అవ్వచ్చు, వాళ్ళకి ఉన్న స్మాల్ స్మాల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అట్లాంటి ఇష్యూస్ అన్నీ అవ్వచ్చు. ఇవి రెజల్యూషన్లో మీరు ఎన్ని ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటే వాళ్ళకి కూడా వర్క్ డెలివర్ చేయడంలో అంత కంఫర్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకా ప్రొయాక్టివ్గా వర్క్ కూడా చేస్తారు మన కోసం. Second aspect is with respect to safety. మనం చాలా స్టెప్స్ ఇప్పటి వరకు తీసుకున్నా కానీ చాలా కేసెస్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి, and I still believe there are cases which are not yet being reported also. So మనకి sexual harassment at work place committees already ఉన్నాయి. అవి యాక్టివేట్ చేసుకోవటానికి మనము రెగ్యులర్గా స్టెప్స్ తీసుకుంటున్నాము. But once again I request TGOs తరపు నుంచి అండ్ ఆల్సో మన కమిటీ హెడ్స్ ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు నీరజ గారు లీడ్ తీసుకున్నారు, but now again we have to reactivate the committee. And మీ అందరి ఆఫీసెస్లో కూడా ప్రతి వర్కింగ్ ఉమెన్కి ఒక సేఫ్ స్పేస్గా దాని గురించి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేయటము అండ్ సపోర్ట్ చేయటము, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉంటే కమిటీ నోటీస్కి తీసుకొచ్చి ఇంకా ఎక్కువ అవేర్నెస్ జనరేట్ చేయడం కూడా ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ ఉమెన్స్ డేలో ఇంకొకసారి గుర్తు చేసుకుని స్టెప్స్ తీసుకోవాలి అని కోరుతున్నాను. And last but not the least, మీరందరూ రోల్ మోడల్స్ అనేది ఎందుకు అంటున్నానంటే మిమ్మల్ని చూసి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉంటారో ఎలా ఈక్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి సొసైటీలో అనేది నేర్చుకుంటారు. జనరల్గా వర్కింగ్ మదర్స్ ఉన్న హౌస్లో పిల్లలు చాలా నేర్చుకుంటారు. రోల్ ఆఫ్ హౌస్ హోల్డ్లో మెన్ ఎంత చేస్తున్నారు, ఉమెన్ ఎంత చేస్తున్నారు, రెస్పెక్ట్ అనేది. రిక్వెస్ట్ is మీరు జెండర్ స్టీరియో టైప్స్ అనేది బ్రేక్ చేసి మీరు ముందుకి ఆ ఎడ్యుకేషన్ అనేది పిల్లలు గర్ల్స్కి ఎప్పుడు కూడా మీరు please teach them to be more brave and vocal. మనం జనరల్గా ఆపోజిట్ చేస్తూ ఉంటాము, అమ్మాయిలు ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలి, వినమ్రగా ఉండాలి అని చెప్తుంటాం. Those days are gone. Please teach the girls to be more brave and vocal. Please teach the boys to be more kind and respectful. So ఈ రెండు విషయాలు Majority of you here are mothers and మీరు ఇంట్లో మీరు చెప్పిందే వాళ్ళు నేర్చుకుంటారు అనేది కూడా చాలామంది ఇందాక మాట్లాడుతూ వక్తలందరూ కూడా చెప్పారు. So please carry forward this message and ఈ స్టెప్స్ మీరు తీసుకుంటారు అని కోరుతున్నాను. అండ్ ఈరోజు పార్టిసిపేట్ చేసి మనకి పర్ఫామ్ చేసిన మన ఆఫీసర్స్ అవ్వచ్చు, ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క మెంబర్స్, ఇంక్లూడింగ్ కొత్తగా నేర్చుకుంటున్న కంప్యూటర్స్కి అందరికీ కూడా ఇంకొకసారి happy International Women's Day and thank you.
Thank you so much, ma'am. I would like for radiant, A for adventurous, V for versatile, I for incredible, N for noble, Y for youthful, and A for adorable. Thank you so much, ma'am. Thanks a lot.
Assistant EE Rural Water Supply, second prize. And then third prize goes